నోబుల్ వరల్డ్ రికార్డుకు రాయదుర్గం వేదిక కానుంది. శ్రీ కళారాధన భరతనాట్య డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో మార్చి 2న ఈ కార్యక్రమం రాయదుర్గం పట్టణంలోని చిందనూరు కళ్యాణ మంటపంలో ఉదయం 10 గంటలకు సామూహిక లలిత సహస్రనామ పారాయణం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని రికార్డు చేసేందుకు నోబెల్ వరల్డ్ రికార్డు బృందం రానుంది. ఈ విషయాన్ని గురువారం సాయంత్రం డ్యాన్స్ అకాడమీ టీచర్ సెక్రటరీ జ్యోతి నాగేష్ తెలియజేశారు. రకరకాల కార్యక్రమాలు వరల్డ్ రికార్డులో నమోదయ్యాయని, లలిత సహస్రనామ పారాయణం నమోదు కాలేదని, అందుకే రాయదుర్గం వేదికగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు. రాయదుర్గం, మొలకల్మూరు, బెంగళూరు, కనేకల్ సహా వివిధ ప్రాంతాల నుండి మహిళలు ఈ కార్యక్రమానికి తరలి రానున్నట్లు వెల్లడించారు. మన రాయదుర్గంలో ఇలాంటి గొప్ప కార్యక్రమం వేదిక కావడం ఎంతో సంతోషకరమని కార్యక్రమ అధ్యక్షులు శ్వేతా పద్మిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిఖిత, దీప్తి తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం సార్. నా పేరు జ్యోతి నాగేష్, విదుషి జ్యోతి నాగేష్. నేను భరతనాట్య Kalaradhana Bharatanatyam dance academy dance teacher, Rayadurgam and Molakalmuru sir. 12 years నుంచి ఇక్కడ డాన్స్ నేర్పిస్తున్నాను. కాకుండా మనము ఇండియాలో అన్ని స్టేటు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గోవా, మహారాష్ట్ర, లాస్ట్ ఇయర్ జరిగిన రామ ప్రతిష్టాపన జరిగిన అక్కడ కూడా, యూపీలో కూడా మన ప్రోగ్రాం జరిగింది, మహారాష్ట్రలో కూడా జరిగింది. Shri Kalaradhana Bharatanatyam dance academy 12th anniversary సందర్భంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం మొట్టమొదటిసారిగా వరల్డ్లో జరుగుతున్నది. అది మన రాయదుర్గంలో నోబెల్ వరల్డ్ రికార్డు లలితా సహస్రనామ పారాయణం మరియు 12th anniversary మా భరతనాట్య ప్రోగ్రాం జరుగుతున్నది. ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అన్ని రికార్డ్స్ అయింది, సంగీతం, నాట్యం, ఇన్స్ట్రుమెంట్ది. కానీ ఇదివరకు లలితా సహస్రనామ అనే పారాయణం ఇంతవరకు ఎక్కడ జరగలేదు. అందుకే మనం ఆలోచించి ఏం చేసామంటే, కొద్ది 1000 మెంబర్స్ వరకు మనం చేసుకుందామని అనుకున్నాము. కానీ ఇప్పుడు 150, 250 వరకు మాకు లలితా సహస్ర పారాయణకి నియమించారు. ఇది మొట్టమొదటిసారిగా అంతర్రాష్ట్రీయ స్థాయిలో జరుగుతున్నది. ఇంకొకటి ఏంటంటే, ఇది మన రాయదుర్గంలో జరుగుతున్నది, ఇది గొప్ప విషయము. అందుకే ఈ ప్రెస్ మీటింగ్ పిలిచిన ఉద్దేశం ఏంటంటే, ఇది ఎక్కడ జరగలేని ఒక ఈ వరల్డ్ రికార్డు మన రాయదుర్గంలో చేస్తున్నాము. ఇది అందరికీ ఈ విషయం అందించాలి. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, గిన్నీస్ వరల్డ్ రికార్డు ఏదేదో చాలా రికార్డ్స్ అయింది, కానీ ఈ లలితా సహస్రం ఇంతవరకు అవ్వలేదు. అది అవుతున్న మొట్టమొదటి ఈ రాయదుర్గంలో. కాబట్టి ఇది అందరికీ గమనకి అంటే రావాలని ఈ ప్రెస్ మీటింగ్ పిలిచాము. ఈ 12th anniversary సందర్భంగా మన లలితా సహస్రం వరల్డ్ రికార్డు చేస్తున్నాము సార్. ఈ వరల్డ్ రికార్డ్కి ఇప్పుడు 150 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు లేడీస్. ఈ లేడీస్ కూడా రాయదుర్గం, మొలకాల్మూరు, బెంగళూరు, అనంతపూరు, కనేకల్, కర్నూలు ఇన్ని చోట్ల నుంచి అందరూ లేడీస్ వస్తున్నారు సార్. ఈ కార్యక్రమం మార్నింగ్ 10 ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. మరి చెన్నై నుంచి నోబెల్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు కూడా 2 మెంబర్స్ వస్తున్నారు. ఆ రోజు ఈ పారాయణం అయిన తర్వాత వాళ్ళ స్టేజ్ మీదకి వరల్డ్ రికార్డ్ అనౌన్స్మెంట్ చేస్తారు సార్. మరి 108 ఛానల్లో కూడా వాళ్ళు కూడా ఇది అంత చోట్ల ప్రకటన చేస్తున్నారు సార్. గౌరవనీయమైన కాలవ శ్రీనివాస్ సార్ గారిని పిలుస్తున్నాము ఇనాగ్రేషన్కి. మరి నాకు నృత్యం నేర్పించిన అల్లాబక్ష్, ఎం అల్లాబక్ష్ సార్ వస్తున్నారు హాస్పిటల్ నుంచి. మరి government of bureau pan Patel sir, మరి బెంగళూరు నుంచి సంగీత విద్వాంసులు, మరి స్పిరిచువల్ అడ్వైజర్స్, ఇంకా ఫిల్మ్ ఆర్టిస్టులు, ఇంకా చాలా మందులు వస్తున్నారు సార్ ప్రోగ్రామ్కి. ఇక్కడ చిందనూరు కళ్యాణ మంటపంలో మా ప్రోగ్రామ్ జరుగుతుంది సార్.
కళారాధన భరతనాట్యం 12 ఇయర్స్ నుంచి మేడం గారు ఇక్కడ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నారు. ఈ సంవత్సరము లలిత సహస్రనామము ఇంటర్నేషనల్ లెవెల్లో ఇక్కడ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేయాలని మేడం చెప్పారు ఫస్ట్లో. ఇది మంచి ప్రోగ్రాం మన రాయదుర్గంలో జరగడం చాలా గొప్పగా ఉందని చెప్పేసి మేమందరూ మేడంకి మా వంతు సహకారం అందించాము. దీనికి నన్ను ప్రెసిడెంట్గా చేసినందుకు మేడం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.